అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు జాయింట్ సెక్రటరీగా నేను చాలా ముస్లిం ఐక్య వేదికలో ఉన్నాను. ఈరోజు ముఖ్య విషయం ఏమనగా mahasena rajesh. ఎందుకంటే చాలా మందికి తెలుసు mahasena rajesh అంటే. ఎందుకంటే ఎన్ఆర్సీ సమయంలో కానీ ఏ ఒక్క విషయం కూడా ముందుగా అతను స్పందిస్తూ ఉంటారు. అది అక్కడ కులము మతము చూడకుండా స్పందిస్తూ ఉంటారు. ఈరోజు ఆయనకు పి గన్నవరం నుంచి సీటు వచ్చినా ఆయన నేను వైదొలుగుతున్నానని సమాచారం అందింది. చాలా దుఃఖం అది. ఎందుకంటే ఒక ప్రశ్నించే తత్వం ఉన్న వ్యక్తి చట్టసభల్లో పోవాలని ప్రతి ఒక్కరూ అతనే అక్కడ ఏం మాట్లాడతారో, అక్కడ సిస్టమేటిక్గా ఏం మాట్లాడతారో అని చాలా మంది ఎదురు చూశారు. ఎందుకంటే ఈరోజు ఆయన చెప్పిన నేను వైదొలుగుతున్నాను ఈ సీటు నుంచి అన్నప్పుడు చాలా మందికి బాధ కలిసింది. ఎలా మాట్లాడతాడు అక్కడ అనేది కొంచెం అందరూ ఆలోచించి ఉంటే బాగుండు. కానీ తొందరపడారు, ఏదో ఒక చిన్న తప్పు చేశారని లెక్క ప్రకారం అలాంటి తిట్లయితే చాలా మంది తిట్టి ఉన్నారు. ఆయన ఏ సమయంలో అది అప్పుడు తిట్టారో అక్కడ మన చట్టసభల్లోకి పోతే మనిషి మారి అది అట్లా ఆలోచన మనం చేయాలి. కానీ అతనేదో తప్పు చేశాడు కాబట్టి ఆ తప్పుని చాలా ప్రెషర్ గా నిన్న అతను మీటింగ్స్ లో కూడా రాకుండా ఏమో దాడులు చేసి ఇవన్నీ చేశారు. చాలా దుఃఖం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చట్టసభల్లో పోవాలని ఉంటారు. ఆయన ఏమో అందరం మనము అదృష్టంగా భావించాం, అతను చట్టసభల్లోకి పోతాడు, ప్రతి ఒక్కరి గురించి ప్రశ్నిస్తారు, ఏ విషయం వచ్చినా మేము కూడా అతనికి చెప్పుకోవచ్చు, మరి మా గురించి మీరు ప్రశ్నించండి అని. ఈరోజు అతను నేను ఈ సీటుని తప్పుకుంటున్నానని అతనికి చాలా బాధ వేసింది. ఇన్షాల్లా మన నజీర్ భాయ్ ఇన్షాల్లా మీరు కూడా మాట్లాడండి. mahasena rajesh అతను ఆ సీటు నుంచి వైదొలుగుతున్నానన్నారు. చాలా బాధ వేసింది. ఎందుకంటే ఎమ్మెల్యే సీటు దొరకడమే చాలా కష్టం ఉంది ఇలాంటి పరిస్థితుల్లో.
mahasena rajesh గారికి ఈ లైవ్ ద్వారా నేను mahasena rajesh అన్నకి ఒకటే చెప్తున్నాను. రాజేష్ అన్న, మీరు ధైర్యవంతులు. ప్రశ్నించే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ లో లేకపోతే ఆంధ్రప్రదేశ్ తీవ్రంగా నష్టపోతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా అక్కడ మీకు పి గన్నవరంలో ఇచ్చిన సీటు మీరు ఖచ్చితంగా నిలబడండి. మీకు అసెంబ్లీలో మీరు మాట్లాడేదానికి అవకాశం వస్తుంది. మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఎస్సీ ఎస్టీ కానీ ముస్లింలు కానీ మన హిందూ సోదరులు కానీ ప్రతి ఒక్కరికి మీరు అనుకూలంగా మీరు జరిగిన అన్యాయం పైన గలం విప్పుతున్నారు కానీ ఎవరిపైన కానీ ద్వేషంతో మీరు మాట్లాడడం లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎమ్మెల్యే సీట్లలో నిలబడి మీ సత్తా చాటి మీరు అసెంబ్లీకి పోవాలని చెప్పేసి నేను ప్రగాఢంగా మిమ్మల్ని కోరుతున్నాను. దయచేసి ప్రశ్నించే గొంతుకులు మాత్రం దయచేసి మీరు సైలెంట్ గా ఉండిపోకండి. ఎందుకంటే ఎవరు ప్రశ్నించకపోతే ఆంధ్రప్రదేశ్ని ఎవరు కూడా ఏమి బాగా చేసుకోలేరు. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం ప్రశ్నిస్తూనే ఉందాం. ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే ఖచ్చితంగా మనం అందరం ఒకటిగా ఉండాలి. మీరు ఖచ్చితంగా ఈ ఎన్ఆర్సీలో కానీ ప్రతి విషయంలో కానీ మీరు చాలా మద్దతుగా నిలబడ్డారు కాబట్టి ముస్లింల సోదరులకి ఖచ్చితంగా మీరు ముస్లిం ఐక్యవేదిక ద్వారా మిమ్మల్ని ఒకటే కోరుతున్నాము, ఖచ్చితంగా మీరు ఈ పి గన్నవరంలో నిలబడండి, పోటీ చేయండి. మీరు పోటీ చేయము అని చెప్పి చెప్పిన మాట మాకు చాలా బాధ కలుగుతున్నది కాబట్టి ఈ లైవ్ కూడా ఇలా పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ పోటీలో మీరు నిలబడి మీరు గెలిచేదానికి ప్రయత్నం చేయండి. ఎవరు ఏమన్నా అనుకోని అవన్నీ మీరు పట్టించుకోవద్దండి దయచేసి. ఎందుకంటే గట్టిగా మనం సమాధానం ఇచ్చుకోవాలంటే ధైర్యవంతులకి ఎవరు కూడా లాగలా ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు అది లాగకుండా మీరు కాళ్ళు పక్కన పెట్టి వదిలేసి ఖచ్చితంగా మీరు పోరాడేదానికి సిద్ధంగా వచ్చారు కాబట్టి ఆ పోరాడే తత్వంతోనే మీరు ఎమ్మెల్యేగా నిలబడి గెలవాలని నేను మిమ్మల్ని ప్రధానంగా మిమ్మల్ని కోరుతున్నాము. దయచేసి ఈ మీ నిర్ణయం మాత్రం మీరు వెనక్కి తీసుకొని పోటీలో నిలబడండి అన్నగారు. దయచేసి మహాసేన అన్నగారు దయచేసి పోటీలో నిలబడండి. మా విజ్ఞప్తి మీకు దయచేసి చెప్తున్నాం.
రేపు ఏదైనా విషయం అయితే మేము mahasena rajesh గారికి మేము మాట్లాడగలుగుతాం, పై మా విషయంపై మీరు మాట్లాడండి అంటే. ఎందుకంటే నాకు అతను నెల్లూరులో ఎన్ఆర్సి సమయంలో పెద్ద మీటింగ్ లో నెల్లూరులో కలిశారు. ఆ తర్వాత మేము కడపకు పిలిపించాము ఆయనకు. కడపలో అంబేద్కర్ సర్కిల్ దగ్గర కూడా మాట్లాడారు. ఎన్ఆర్సి సమయంలో ఎక్కడైనా పిలిస్తే వచ్చి మాట్లాడి ఒక ధైర్యం ఇచ్చేవారు. మేము అనుకున్నాము అది ఏదో ఒక చిన్న విషయం మీద ఒక పెద్దదిగా ఆర్భాటం చేసి అతనేమో దేవతలకు తిట్టినట్టు అతను విరమించేటట్టు అక్కడ ప్రజలు చేశారు. ఇది చాలా అన్యాయం అని నేను కూడా అనుకుంటున్నాను. ఒక అన్యాయంగా లేనిపోని ఇది పెట్టి ఇది చాలా తప్పు చేశారు. ఎందుకంటే తప్పు చేయని వారు ఆంధ్రప్రదేశ్ లో ఏ నాయకులు చాలా మంది తప్పు చేస్తున్నారు. అలా అని ఆయన ఏదో ఎప్పుడో ఏమో అన్నాడని ఆ క్యాసెట్ తిరిగి ఇప్పుడు వేయడము, ఆయనకు చాలా ఇదిగా చేసి ఆయన విరమించుకునేటట్టు చేయడము ఇది చాలా అన్యాయము. ఎందుకంటే అతను చట్టసభల్లో పోతే ఎలా ప్రవర్తిస్తారో అది ఆలోచించాలి కానీ అతను పోకముందే అతనిపై ఇలాంటి విషయాలు దాడులు చేయడము, అతనికి తోడివ్వకపోవడము, సీట్ ఇచ్చిందని ఎందుకు ఇచ్చారు అనేది ఇది చాలా అన్యాయం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో 22% వరకు ఇంచుమించు దళితులు ఉన్నారు, 13% ముస్లింలు ఉన్నారు. ఇద్దరు కలిస్తే 35% ఉంటారు. ఇంకా బీసీలు ఉన్నారు. ఇవన్నీ కలిస్తేనే ఒక పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ అయినా. మనకు సీట్లే ఇవ్వడము కరువైంది. ఆ సీట్లు ఇస్తే కూడా ఇలాంటి విషయాలు చెప్పి దూరం చేస్తారు ప్రజలను.
నజీర్ భాయ్ ఇన్షాల్లా.
అట్లా కాదు భయ్యా, ఇప్పుడు పోటీ చేయకూడదు అని చెప్పేసి చాలా మంది వెనక్కి లాగాలనే ప్రయత్నం చేసి ఏదో ముందు మాట్లాడింది ఏదో ఇది చేసి పైకి తీసుకొని వస్తారు. అవన్నీ పట్టించుకోకూడదు. ఇప్పుడు ఏమి తప్పులు ఎవరు చేయలేకుండా ఉన్నారు, ప్రతి ఒక్కరు తప్పులు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లా చెప్పుకుంటే చాలా మంది వస్తారు లిస్ట్ లోకి. పోటీ చేసే అవకాశం ఇచ్చారు, పోటీ ఖచ్చితంగా చేయాలి. అందులో ఉండి మనము ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మనం ప్రతి ఒక్కరి వర్గానికి మనము చేయూతనిచ్చుకుంటూ మన సామాజిక వర్గానికి కూడా మనం మేలు చేసుకుంటూ పోవాలి. కానీ పోటీలో లేకపోవడం మాత్రము చాలా తప్పు. అది దయచేసి నేను ఇదే చెప్తున్నాను, ప్రతి ఒక్కసారి కూడా నేను ఒకే మాట చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు పోటీలో ఉండండి, అవన్నీ పట్టించుకోవద్దండి. ప్రజలు తీర్పిస్తారు, మీ నిర్ణయానికి ప్రజలు తీర్పిస్తారు. మిమ్మల్ని ఓడించాలా గెలిపించాలా అనేది ప్రజల నిర్ణయం. మీరు పోటీలో ఉండాలా అది మీ నిర్ణయం. మీరు ఖచ్చితంగా మీ నిర్ణయము మీరు తీసుకొని పోటీలో ఉండండి. ప్రజలు అక్కడ గన్నవరంలో ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తారా ఓడిస్తారా అది వాళ్ళ నిర్ణయం. కాబట్టి వాళ్ళ నిర్ణయం, వాళ్ళు గెలిపిస్తారని ఆశిద్దాం.
వాళ్ళ నిర్ణయం.
దేశం బాగుండాలంటే మీలాంటి వ్యక్తులే అక్కడ చట్టసభల్లో పోవాల్సింది. పార్టీలకి కొమ్ము కాసే వాళ్ళు కాదు, ధైర్యంగా ఎదిరించి ప్రశ్నించే వాళ్ళే కావాలి అక్కడ అసెంబ్లీలో. అప్పుడే సమాజానికి కానీ మన ఆంధ్రప్రదేశ్కి కానీ మన దేశానికి కానీ బాగా చేసుకుంటవచ్చు.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం అండి.
వాలేకుమ్ సలాం వరహమతుల్లాహి.
రాజేష్ మహాసేన గారి గురించి తెలిసి చాలా బాధ వేసింది. అక్కడ ఉన్న స్థితిగతులను తెలుసుకొని నేను ముస్లిం ఐక్యవేదిక స్టేట్ జనరల్ సెక్రటరీగా చాలా బాధపడుతున్నా. ఎందుకంటే ఎస్టీ ఎస్సీలు అలాంటి వారికి ముస్లిం సమాజానికి సీట్లు ఇవ్వటమే చాలా తక్కువ, అరుదు. అలాంటి పరిస్థితుల్లో ఏదో మీడియాలో కొన్ని క్వశ్చన్స్ చేస్తాడు, దానికి సమాధానంగా ఇవాళ ఏదో మీడియాలో ఏదో ఒక విషయాన్ని తీసుకొచ్చి ఎప్పుడో మాట్లాడిన విషయాల్ని ఏదో చేశారు, తప్పు చేసినట్టుగా చిత్రీకరించి, ఏదైనా కానీ మనిషి అన్నాక చాలా విషయాల్లో ఎప్పుడో అక్కడ తప్పు జరిగి ఉండవచ్చు లేదనేది ప్రజలు నిర్ణయిస్తారు. మీరు గనక పోటీ విరమించుకుంటే మాకు బాధగా ఉంటది. ఒకటి. రెండోది ఏంటంటే ఒక పాయింట్ మీరు ఆలోచన చేయండి. మీలాంటి అరుదైన మీరు పోరాటాల్లో కానివ్వండి, ముస్లిం సమాజం, ఎస్టీ ఎస్టీల ఎవరైనా హిందూ సోదరులు ఉన్నా కూడా మీరు చాలా పోరాటాలు చేశారు. మీ సోషల్ మీడియా వేదిక కూడా మీ పోరాటాన్ని సాగించారు. కాబట్టి మీకు ఎట్టయినా పోటీ చేసి అసెంబ్లీలో పోయే విధంగా చెయ్యకపోతే ఏ ముస్లిం సోదరుడు కానివ్వండి, మాతో పాటు నడిచేవాళ్ళు, మా ముస్లిం తరపు నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని. మీరు తప్పనిసరిగా మీరు పునరాలోచన చేయండి.
పోటీలో
పోటీకి మీరు నిలబడి మా సమాజం కోసం కానివ్వండి, మీ సమాజం కోసం కానివ్వండి, మేము లౌకికవాదులం కాబట్టి అందరి కోసం మీరు పోరాటం చేస్తారు కాబట్టి మీరు ముందుకు సాగే విధంగా చెయ్యాలని మేము మీ తోడు, నేను మా ఐక్య వేదిక సభ్యుల్ని, మేము కూడా మా సోదరులు మా గురించి నమ్మకం ఉంచే సోదరులు ప్రతి సోదరుడికి చెప్తాం. సీఎంలు కూడా ఈ రోజున చాలా విచిత్రమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. అన్ని పట్టించుకొని మీరు అర్హులుగా కాదు అనే మనిషి అన్నాక తప్పు చేస్తాడని చెప్పారు. ఈ మనిషి అన్నాక చిన్న చిన్న తప్పులు జరిగి ఉండొచ్చు. ఒక్కోసారి మాట దొల్లి కూడా నేనే నా ద్వారా కూడా తప్పులు జరుగుతా ఉంటాయి. ప్రతి మనిషితో మానవుడు అన్నాక చిన్న చిన్న తప్పులు కానివ్వండి, చిన్న చిన్న మాటలు ఎప్పుడో చేసిన దానికి తీసుకొచ్చి ఇవాళ మీరు అర్హుడు కాదన్న చెప్పటం చాలా విడ్డూరంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ మొత్తం చూస్తుంది. ఇది తీవ్రంగా మేము మరొకసారి ఖండిస్తున్నాం. మనసుకు చాలా కలిసి వేసే విషయం మీది. నేను చాలా బాధపడ్డా.
ఈ భారతదేశము అన్ని కులాలతో అన్ని మతాలతో కలిసిమెలిసి ఉన్న దేశం ఇది. ఈ దేశంలో రాగద్వేషాలు లేకుండా మంచి పరిపాలన అందిస్తూ ఎవరు పోతారో వాళ్ళకి పూర్తిగా సహాయ సహకారాలు అందివ్వాలి. ఇది ప్రతి భారతీయుడి లక్ష్య బాధ్యత. ఈ మన mahasena rajesh గారు తప్పులు జరిగినప్పుడు ఒక ఎస్సీ ఎస్టీకి కానీ, ఒక మైనార్టీకి కానీ, ఒక వేరే మన హిందూ సోదరులకు కానీ ఎవరికైనా అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా ముందరుండి ప్రశ్నించే వ్యక్తి అతను. అలాంటి వ్యక్తులు నేను పోటీలో ఉండను అని చెప్పేసి మనసు బాధ కలిగి బయటకు వచ్చేస్తే ఆంధ్రప్రదేశ్ ని కాపాడేది ఎవరు? ప్రజాస్వామ్యాన్ని కాపాడేది ఎవరు చెప్పండి?
ఇప్పుడు కొంతమంది చెప్తారు మీరు టీడీపీకి సపోర్టా వైసీపీకి సపోర్టా? మేము వైసీపీకి సపోర్ట్ కాదు, టీడీపీకి సపోర్ట్ కాదు, కాంగ్రెస్ కి సపోర్ట్ కాదు. మేము మానవత్వంతో ఈ చర్చ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు గమనిస్తారని ఆశిస్తున్నా. దీన్ని మీరు తప్పుదావ పట్టించకుండా
మరోలా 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 అనుకోకుండా.
మరోలాగా భావించకుండా ఇప్పుడు ఎన్ఆర్సీ సమయాల్లో కానివ్వండి, ప్రతి ప్రోగ్రామ్ లో పాల్గొని మా గొంతు కలిగి నుంచున్న వ్యక్తులకు బాధ కలిగినప్పుడు మనం నుంచోవాల్సిన బాధ్యత ఉంది. ఎంతైనా కొంత ఉంటది, రాజకీయంగా అనగదొక్కాలనే ఉద్దేశం ఉంటుంది. కానీ ఈ అనగదొక్క దాంట్లో మీరు భాగం కాకుండా ప్రతి తిప్పి కొట్టే దాంట్లో మేము కూడా మీతో తోడుగా ఉంటాం. అలా చేసే వాళ్లకు సరైన బుద్ధి చెప్పి మీరు మనం అందరం ఒకటిగా ఉంటేనే పోరాటాలు చేసేవాళ్ళు ఏ పార్టీల్లో, ఇప్పుడు మీరు పార్టీలో ఇవాళ మీకు మీ పోరాటాన్ని చూసే కదా ఏ ఒక పార్టీ మీకు నచ్చి మీకు ఇచ్చింది సీటు. అలాంటిది మీరు అవకాశం వచ్చిన దానికి మీరు వదులుకోకండి. మీకు ఆంధ్రప్రదేశ్ లో నాకు తోడు ఎవరు లేదనే భావన కూడా మీ మనసులో నుంచి తీసేయండి. మీరు ముందుకు వచ్చి నేనున్నాను, నాకు మీరున్నారనే భావంతో మీరు ముందుకు పోండి. మేము మా సహకారం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది.